Om Kali Jai Kali title కొంచెం ఓల్డ్గా మాస్గా ఉంది కదా. టైటిలే కాదు, స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ కూడా ప్రతి ఒక్కరు ఓల్డ్గా చాలా అవుట్డేటెడ్గా తీసుకొచ్చారు అనిపించింది. ఎక్కడ కూడా ప్రాపర్గా ఎగ్జిక్యూషన్ చేసిన ఫీలింగ్ రాలేదు, ఎక్కడ కూడా వావ్ ఫ్యాక్టర్లు అనిపించలేదు. అప్పుడే కదా మనం నెక్స్ట్ ఇంట్రెస్టింగ్గా చూడగలుగుతాం. ఇప్పుడు ఏదైనా కూడా ఒక వెబ్ సిరీస్ అనేది ఒక ఎపిసోడ్ అయిపోయే లోపు ఆ ఎపిసోడ్ మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటేనే నెక్స్ట్ ఎపిసోడ్ మనం కంటిన్యూగా చూడగలుగుతాం. అప్పుడే మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అప్పుడు అలాంటి క్యూరియాసిటీ మనకు బిల్డ్ చేయలేనప్పుడు ఆ ట్విస్ట్ కానీ నెక్స్ట్ సస్పెన్స్ కానీ మెయింటైన్ చేస్తేనే అది మనకు కొంచెం ఇంట్రెస్టింగ్గా నెక్స్ట్ చూడడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ ఇక్కడ బిల్డ్ చేయడంలో ప్రాపర్గా వర్క్ అవ్వలేదు అనిపించింది నాకైతే. అక్కడ ఫెయిల్ అయ్యారని చెప్పొచ్చు. ఎందుకు ఈ మాట డైరెక్ట్ చెప్పేస్తానంటే నాకు నచ్చలేదు ఫ్రెండ్స్, అందుకే చెప్పేస్తున్నా. ఇంకా అసలు స్పాయిలర్స్ లేకుండా బేసిక్ కాన్సెప్ట్ ఏంటి సింపుల్గా చెప్పేద్దాం. ఒక లైక్ కొట్టేది అలాగా కొట్టేని చెప్తాను, కొట్టేశారు కదా అది thank you. Spoilers లేకుండా బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే ఒక రిమోట్ విలేజ్లో ఒక అఘోర మంత్రాలతో జరిగే సీక్రెట్ ఏంటి, ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తున్నారా లేకపోతే చంపేస్తున్నారా, అదే కాపాడుతున్నారా లేకపోతే చంపేస్తున్నారా, అసలు ఏం జరుగుతుంది, ఈ జాతర ఏంటి, అక్కడ రివెంజ్ ఏంటి, ఫైట్ సీక్వెన్స్లు ఏంటి తెలియాలంటే ఈ సిరీస్ చూడాలి. నన్ను అడిగితే మరీ అంత ఇంట్రెస్టింగ్గా చూడాల్సిన సిరీస్ అయితే కాదు, ఒక బిలో యావరేజ్ గానే అనిపించింది. మరీ అంత ఇంట్రెస్టింగ్గా ఎక్కడ కూడా బిల్డ్ చేయలేదు. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఆ పర్ఫార్మెన్స్ కానీ, పర్ఫార్మెన్స్ ఓకే ఓకే ఉంది. స్క్రీన్ ప్లే మరీ చాలా డల్లుగా అవుట్డేటెడ్గా మరీ ల్యాగ్ చేసి స్లోగా తీసుకెళ్లారు. ఇంకా చెప్పాలంటే నెగిటివ్స్ చెప్పాలంటే చాలా డ్రాగ్ చేసి చాలా అవుట్డేటెడ్గా తీసుకెళ్లారు అనిపించింది. కొన్ని ఎక్కడ కూడా ప్రొటెక్ట్ అన్ని చాలా సీన్స్ మనం ప్రొటెక్ట్ చేసేస్తాం. సిరీస్ అంటే నెక్స్ట్ సిరీస్ మస్ట్ నెక్స్ట్ ఏం జరుగుతుందని క్యూరియాసిటీ బిల్డ్ చేసినప్పుడు మన సిరీస్ ఇంట్రెస్టింగ్గా చూడగలుగుతాం. అలాంటి ఇంట్రెస్ట్ మనకి ఎక్కడా కూడా బిల్డ్ చేయలేదు వీళ్ళు, అక్కడ ఫెయిల్ అయ్యారని చెప్పొచ్చు. ఇంకా ఓవరాల్గా ఈ సిరీస్ నేను ఏం చెప్తానంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్, విజువల్స్ అన్ని చాలా డల్లుగా ఓకే ఓకేగా ఉంది, కానీ ప్రాపర్గా చేసిన ఫీలింగ్ లేదు. కొన్ని సీన్స్ చెప్పాలంటే ఎట్లా ఉంటాయి అంటే యాక్షన్ సీక్వెన్స్లో ఓకే, బట్ హైలైట్ అయితే ఎక్కడ కూడా లేదు. ఓకే వన్ టైం ట్రై చేసేలాగా ఉంది, ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ట్రై చేయండి అని చెప్తాను. ఇంకా ఓవరాల్గా నన్ను అడిగితే ఒక బిలో ఈ సిరీసే. ఈ సిరీస్ ఫైనల్ వర్డిక్ట్ ఏం చెప్తానంటే ఇంకా చెప్పడానికి అయితే ఏం లేదు. ఆల్రెడీ మీరు ఇంక ఆల్రెడీ అన్నీ చెప్పేశాను. ఆల్రెడీ మీరు ఈ సిరీస్ చూసుంటే మీ ఒపీనియన్ కామెంట్ చేసి చెప్పండి. నా ఓల్డ్ అవుట్డేటెడ్గానే ఉంది, ఒక చాలా డల్గా చాలా స్లోగా ఉంది. నా ఫైనల్ రేటింగ్ అయితే పక్కన ఇస్తున్నాను. ఆల్రెడీ మీరు ఎవరైనా ఈ సిరీస్ చూసుంటే మీ ఒపీనియన్ కామెంట్ చేసి చెప్పండి. Like, share, subscribe to Raja Rao Reviews. Thank you.